ఎక్కడన్నా యాక్సిడెంట్ జరిగి ఎవరైనా చచ్చిపోతే ఆ శ్రీశైలం టన్నెల్ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ప్రమాదవశాత్తు ఏదన్నా జరిగిపోతే ఎంబడే ఈ ప్రభుత్వం మీద బురద చల్లాలి, తద్వారా మళ్ళీ అధికారంలోకి రావాలి అని ఒక రకమైన పైశాచిక ఆనందం వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తుంది. మాసాయిపల్లిలో పిల్లలు చచ్చిపోతే చూడడానికి బస్సు యాక్సిడెంట్ ట్రైన్కు గుద్దుకొని పిల్లలు చచ్చిపోతే చూడడానికి పోని కనికరం లేని ఈ మనుషులు పాఠశాలల్లో కలుషిత ఆహారంతో పేదోళ్ళ పిల్లలకు ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళ పైశాచిక ఆనందాన్ని ఒక ఈనాడు అధికారులకు మీకు సూచన చేస్తున్నా, ఇట్లాంటి ప్రభుత్వ పాఠశాలల్లో కలుషిత ఆహారం అందకుండా చూడాలంటే అది మీ చేతుల్లోనే ఉంది.
అందుకే ఒకసారి చూడండి.
ప్రభుత్వం చేస్తున్న నిర్మాణాలలో ప్రమాదాలు జరగకుండా చూడాలంటే అది మీ చేతుల్లోనే ఉంది. తెలంగాణను అప్రమత్తంగా ఉంచండి, కాపాడండి తెలంగాణను. తెలంగాణలో ప్రమాదాలు జరగొద్దు, ఏ కుటుంబంలో విషాదం ఉండొద్దు. ఈ పైశాచిక ఆనందం అధికారం కోసం తాపత్రయపడుతున్న వాళ్లకు మీరు గుణపాఠం చెప్పాలి. భవిష్యత్తుకి ఇది ఒక పాఠం కావాలి. ఈనాడు మీకు అందించబోయే నియామక పత్రం తెలంగాణ ప్రజల యొక్క బాధ్యత, నాలుగు కోట్ల ప్రజల యొక్క భవిష్యత్తు మీ చేతికి మేము అందిస్తున్నాం. దాన్ని భద్రంగా కాపాడి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా, ధన్యవాదాలు.